ఫ్రెండ్స్, YouTube ప్రేక్షకులకు మరియు ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. చాలామంది అయితే ఆన్లైన్లో మొబైల్ పర్చేస్ చేస్తుంటారు. బిగ్ బిజినెస్ డేస్ కానీ లేదంటే ఫెస్టివల్ సీజన్లో కానీ మనకైతే ఐఫోన్ చాలా తక్కువగా వస్తున్నాయని చెప్పి ఆన్లైన్లో పర్చేస్ చేస్తుంటారు. సో ఆన్లైన్లో పర్చేస్ చేసినప్పుడు వాటి సెటప్ ఎలా చేయాలో తెలియక ఇబ్బంది పడుతుంటారు. సో అలాంటి వారి కోసమే ఈ వీడియో. ఐఫోన్ కొన్నప్పుడు దాని సెటప్ ఎలా చేసుకోవాలి, అలాగే పాస్వర్డ్ అండ్ ఐడి ఎలా క్రియేట్ చేసుకోవాలో ఈ వీడియో మీకు ఫుల్ క్లారిటీ అయితే ఇస్తాను. వీడియో చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి.
ఫ్రెండ్స్, ఇది ఐఫోన్ ఫోర్టీన్ ప్లస్ మొబైల్ అయితే నేను ఓపెన్ చేసిన చూడండి. సో మనకి మొబైల్తో పాటు కేబుల్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అలాగే కొన్ని కేసెస్, అలాగే సిమ్ పిన్ అయితే మనకి బాక్స్ అయితే వస్తుంది. సో మొబైల్ అయితే ఆన్ చేస్తున్నా చూడండి. సో మొబైల్ ఆన్ చేసిన పాటు మనకి హలో లాంగ్వేజ్తో హలో అని లోగో వస్తుంది. అలాగే కొన్ని లాంగ్వేజెస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మనకి డిఫాల్ట్గా ఇంగ్లీష్ అలాగే ఇండియా అనేది సెలెక్ట్లో ఉంటుంది కాబట్టి వాటిని అయితే సెలెక్ట్ చేస్తున్నాను. సో ఇక్కడైతే మనకి క్విక్ స్టార్ట్ ఉంది కదా, దాన్ని అయితే సెటప్ మాన్యువల్ ఉంది కదా, దాంట్లో కంటిన్యూ చేయండి. సో నెక్స్ట్ ఆప్షన్ ఇక్కడ మనకి కంటిన్యూ ఆప్షన్ అయితే ఇచ్చేయండి. ఇక్కడ మనకి చూసే వైఫై నెట్వర్క్ ఉంది కదా, దాంతో అయితే అంటే వేరే నెట్వర్క్ అదర్ నెట్వర్క్తో మనకి కనెక్ట్ అవుతుంది. సో నేను మొబైల్ హాట్స్పాట్ ఆన్ చేసి నా వైఫైతో నేను కనెక్ట్ అవుతున్నాను. సో కనెక్ట్ అయిన తర్వాత ప్రాసెస్ ఈ మాదిరిగా ఉంటుంది. డేటా ప్రైవసీ ఉంది కదా, దాన్ని కంటిన్యూ చేయండి. ఇప్పుడు నేను ఫేస్ ఐడి కానీ ఎటువంటి లాక్లు అయితే ఇవ్వడం లేదు కాబట్టి యూజ్ పాస్వర్డ్ ఉంది కదా, దాన్ని అయితే don't use password option వస్తుంది. థర్డ్ వన్ దాన్ని అయితే స్కిప్ చేసేసండి. Don't use passcode అని ఎంటర్ చేసి పైన అదే విధంగా చూపిస్తుంది, దాన్ని కూడా ఎంటర్ చేసుకోండి. ఇక్కడ నేను యాప్స్ అండ్ డేటా అంటే మనకి ప్రీవియస్లో ఏమైనా ఐఫోన్ వాడుతున్నప్పుడు లేదంటే ఆండ్రాయిడ్ ఫోన్ వాడుతుంటే డేటా అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ప్రీవియస్ వీడియో అయితే చేశాను. సో ఇప్పుడైతే నేను డేటా ట్రాన్స్ఫర్ చేయలేదు కాబట్టి don't share data transfer చూపిస్తున్నాను. సో ఇక్కడ మనకి ఒక ఐపిల్ యాడ్ వస్తుంది, ఆ యాడ్ అయితే క్రియేట్ చేసుకోవాల్సింది. సో నేనైతే ప్రీవియస్గా కొత్తది అయితే క్రియేట్ చేసుకున్నాను అనుకున్నాను. ఆల్రెడీ నాకు మెయిల్ ఉంది. సో నాకు కొత్తగా కావాలనుకున్నాను కాబట్టి క్రియేట్ ఈమెయిల్ వస్తుంది. ఇక్కడ మనకు ఒక name and date of birth ఉంటుంది కదా, అక్కడ మన నేము అలాగే ఒక డేట్ ఆఫ్ బర్త్ అనేది మనది ఇచ్చేసుకోవాలి. ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ చూపిస్తుంది కదా, కింద మీకు ఆప్షన్ ఉంటుంది బ్లూ కలర్లో ఈమెయిల్ క్రియేట్ ఈమెయిల్ అడ్రస్ ఉంటుంది. దాన్ని అయితే ట్యాప్ చేసి create a new email address ఉంటుంది, దాన్ని అయితే ట్యాప్ చేయండి. సో అలాగే ట్యాప్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కొత్త ఈమెయిల్ని క్రియేట్ చేసుకోమని చెప్తుంది. సో నేనైతే కొత్త మెయిల్ అయితే క్రియేట్ చేసుకున్నా చూడండి. సో ఈ విధంగా మీరు మీకు నచ్చిన నేమ్తో మెయిల్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. సో నేను మెయిల్ ఐడి చేశాను, నా నేము అలాగే మెయిల్ ఐడి క్రియేట్ చేసుకున్నాను. సో ఇక్కడ మనకి యాపిల్ ఐడి ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ యాపిల్ ఐడి ఏమవుతుందంటే మనం ఐడి క్రియేట్ చేసేటప్పుడు చాలా గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. ఈ ఐడి చాలా చాలా ఇంపార్టెంట్. కొంచెం ఎలా క్రియేట్ చేసుకోవాలి శాంపుల్ అనేది నేను పైన చూపిస్తాను చూడండి. సో కొన్ని డీటెయిల్స్ అలాగే కొన్ని అప్పర్ కేసెస్ కొన్ని లోయర్ కేసెస్ అయితే మన పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాల్సి వస్తుంది. నెంబర్స్ రావాల్సి వస్తుంది, అలాగే నేమ్స్ వస్తాయి. సో అనేది క్రియేట్ చేసుకున్నాను. సో అలాగే మన మొబైల్ నెంబర్కి అయితే ఇచ్చేస్తున్నాను. సో మొబైల్ నెంబర్కి అయితే ఒక వెరి వెరిఫికేషన్ కోడ్ వస్తుంది. ఆ కోడ్ని అయితే మీరు ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఆ కోడ్ ఎంటర్ చేస్తే మనకైతే అగ్రి ఆప్షన్ ఉంది కదా, దాన్ని అయితే అగ్రి ఆప్షన్ చేయండి. సో ఈ విధంగా మనకైతే సెటప్ వస్తుంది. ఆ సెటప్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మనకి అప్డేట్ ఉంది కదా, ఆ ఫోన్ ఆటోమేటిక్గా అప్డేట్ అవ్వడానికి దాని అయితే కంటిన్యూ ఆప్షన్ ఇవ్వండి. అలాగే లొకేషన్ సర్వీస్ కూడా మీరైతే కంటిన్యూ ఇచ్చుకోండి. ఎందుకంటే లొకేషన్ మొబైల్ ఇప్పుడు మిస్ అయినప్పుడు కానీ మనకైతే థెఫ్ట్ గురైనప్పుడు కానీ మనకైతే ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
సో అలాగే మనకి సెటప్ మొబైల్ సర్వీస్ ఉంది కదా, దాన్ని అయితే సెటప్ you letter and settings ఉంది కదా, దాన్ని అయితే ట్యాప్ చేయండి. ఇక్కడ మనకి ఏ సిరి అంటే ఏ గూగుల్ ఎలా యూజ్ చేస్తామో ఇక్కడ ఏ సిరి కూడా అలాగే యూజ్ చేసుకోవచ్చు. దాన్ని అయితే నేను ఇప్పుడు ఏమి ఇవ్వలేదు కాబట్టి setup letter next setup later next time అని పెట్టేస్తాను. సో ఇక్కడైతే మనకి కంటిన్యూ ఆప్షన్ ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకు అనాలిటిక్స్ అని చెప్పి నేను don't share అని చెప్పి ఆప్షన్ అయితే ట్యాప్ చేస్తున్నాను. మనకేం అవసరం లేదు కాబట్టి don't share అని చెప్పి ట్యాప్ చేసుకొని, సో అపీరియన్స్ అంటే మీకు డార్క్ మోడ్లో కావాలా లైట్ మోడ్లో కావాలని మనకి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. నేనైతే లైట్ మోడ్లో పెట్టుకొని కంటిన్యూ ఆప్షన్ అయితే ఇస్తున్నాను. సో కంటిన్యూ ఆప్షన్ అయితే ఇచ్చేయండి. సో నెక్స్ట్ వచ్చి మనకి ఇక్కడ display zoom out zoom in వస్తుంది. నేనైతే డిస్ప్లే జూమ్ అని పెట్టుకున్నాను. సో దాన్ని అయితే ఫస్ట్ వన్ ట్యాప్ చేసుకొని, సో మనకి ఇక్కడ కంటిన్యూ ఆప్షన్ ఉంది, దాన్ని అయితే ట్యాప్ చేసుకొని, సో అలాగే ఎమర్జెన్సీ ఎస్ఓఎస్, మనకి ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఎస్ఓఎస్ కూడా మనకి ఇది చాలా యూస్ఫుల్ ఉంది కాబట్టి దాన్ని కూడా మీరు కంటిన్యూ చేసుకోండి. సో ఈ విధంగా మనకి welcome to phone అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని మీరు స్వైప్ అప్ టు అంటే మనకి ఈ విధంగా లోగోస్ అనేవి ఆటోమేటిక్గా మనకైతే క్రియేట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మీ ఐఫోన్ ఫోర్టీన్ అయితే ఫోర్టీన్ ఫోర్టీన్ ప్లస్ థర్టీన్ కానీ ఫిఫ్టీన్ కానీ ఎటువంటి ఐఫోన్ అయినా సరే ఈ విధంగా సెటప్ చేసుకోవచ్చు.